ఓ ఓడ దాటేదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప. ఓట్లు వేయించుకుంటప్పుడేమో కాళ్ళు మొక్కిండ్రు, బాండ్ పేపర్లు పంచిండ్రు. గద్దెనెక్కినాక రైతుల్ని రోడ్డు మీద వదిలేసినారు. మా రైతన్నల్ని అడుగుతా ఉన్నా, కేసీఆర్ ఉన్నట్టు కరెంట్ వస్తుందా? అదే ఇప్పుడు మున్పటి లెక్క ఉన్నదే, మోటార్లు కాల్తలేవా ఇప్పుడు? కేసీఆర్ ఉండగా మోటార్లు కాలలే, కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, ఇప్పుడు కరెంటు మోటార్లు కాలుతున్నాయి. ఏమక్క నీకు కాలలే? ఎన్నిసార్లు కాలింది? రెండు సార్లు కాలిందా? ఆమె చూపిస్తుంది దాన్ని, రెండు సార్లు కాలిందట. కాలినప్పుడల్లా పదివేలు ఖర్చు అవుతలేవు. నాలుగు నెలల కాంగ్రెస్ పాలన నానా పెట్టింది. ఒక్కటన్నా సుఖం ఉన్నదా? ఏం చేసింది? అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు అన్నారు, మోసం చేసింది. రైతులకు ఏం చెప్పింది? రైతులకు మేము రాగానే డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తాము అని చెప్పింది. మాఫైన వాళ్ళు కూడా మళ్ళా తెచ్చుకొని మళ్ళా మాఫీ చేస్తామన్నారు. చేసిండ్రా? డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షల మాఫీ అన్నారు. డిసెంబర్ వాయ, జనవరి వాయ, ఫిబ్రవరి వాయ, మార్చి వాయ, ఏప్రిల్ నెలకు వచ్చినాం. నాలుగు నెలలైనా రుణమాఫీకి దిక్కు లేదు. బ్యాంకులో ఊళ్ళ మీద పడుతున్నారు, అప్పు కట్టుర్రి దర్వాజాలు నీకపోతామంటున్నారు. ఎందుకంటే కూడా అంజుమన్ బ్యాంక్ కూడా వచ్చినప్పుడు చేసినట్టు ఇప్పుడు బ్యాంకులో ఊళ్ళ మీద పడుతున్నారు. అంటే కాంగ్రెస్ వాళ్ళు రుణమాఫీ చేస్తామని రైతుల్ని మోసం చేసినారు. మా రైతన్నలు, శంకరంపేట రైతన్నలు ఒక్కసారి ఆలోచించండి. ఏం చెప్పిందన్నా? ఇక మేము వస్తున్నాం, వడ్లు అమ్ముకోకుండ్రి, మక్కలకు వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాము అని చెప్పినారే. ఇరవై ఐదు వందల క్వింటల్ వడ్లు కొట్టమన్నారు. యాసంగి వడ్లు నిందియాల కోతలు స్టార్ట్ అవుతున్నాయి. మరి ఇప్పుడు అడుగుని కాంగ్రెస్ వాళ్ళను, ఏమైనా పైన ఇరవై ఐదు వందలు వడ్లకి ఇస్తాను, నీ ఇరవై ఐదు వందలు వడ్లకు ఎప్పుడు ఇస్తామని అడగాలనా వద్దా మనం? ఈ యాసంగి వడ్లు కల్లాల మీద రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి కొంటేనే ఈ తాప కాంగ్రెస్ కు ఓటేద్దాం, లేదంటే కారు ఓటేసి కాంగ్రెస్ వారికి బుద్ధి చెప్పుదాం. ఓ సామెత ఉండేది, వంద అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయాలనేవాళ్ళు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే వంద అబద్ధాలాడైనా అధికారంలోకి రావాలనుకున్నది కాంగ్రెస్ పార్టీ. దురదృష్టవశాత్తు ఏమైందంటే తెలంగాణలో ఒక సామెత ఉంటది, నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా దొరికేస్తుందట. మన పని కూడా గట్లనే అయింది. పద్మమ్మ మంచిగానే పనిచేసింది, కానీ హైదరాబాద్కి ఎవరో వచ్చిండ్రు, పెద్ద పెద్ద కార్లు వేసుకొని వచ్చిండ్రు, బాగా సంపద ఉన్నదట, బాగా పనిచేస్తారట అని కొంతమంది ప్రచారం చేసిండ్రు. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇక వాళ్ళు లాస్ట్కు ఎందాక పోయిందంటే ప్రజలు నమ్ముతలేరని బాండ్ పేపర్లు రాసిచ్చిండ్రు. మేము వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, మీకు అన్ని చేసి పెడతాం అని ప్రజలను నమ్మబలికింది. చివరికి ఏం దాకా పోయిండ్రు, ప్రజలు నమ్మేటట్టు లేరు అని బాండ్ పేపర్ మీద నోటరీ డాక్యుమెంట్ రాసి ఇళ్ళకి తెచ్చి పంచింది. బాండ్ పేపర్ మనం ఎందుకు రాసుకుంటాం చెల్లె? ఏదైనా భూమి కొనుక్కుంటే భయాన్ని ఇచ్చినప్పుడు బాండ్ పేపర్ మీద రాస్తారు. వంద రూపాయలదో పది రూపాయలదో బాండ్ పేపర్ కొనుక్కొచ్చుకొని, ఇగో ఈ ఎకరంకు ఆరు లక్షల రూపాయలకు బేరమైంది, ఇగో లక్ష రూపాయలు భయాన్ని ఇస్తున్నాం, మిగతా నాలుగు లక్షలు మూడు నెలల్లో ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటామని బాండ్ పేపర్ మీద రాసి మనం ఇచ్చుకునేది ఊళ్ళల్లో ఒక పద్ధతి. బాండ్ పేపర్ అంటే నమ్మకం. బాండ్ పేపర్ మీద రాస్తే కోర్టుకు పోయినా, పోలీస్ స్టేషన్కు పోయినా, కులంలో కూర్చున్నా, ఊళ్ళో గ్రామ పంచాయతీ కాడ కషీర్ కాడ కూర్చున్నా బాండ్ పేపర్ మీద రాస్తే చెల్తది అనుకుంటాం, అంతే కదా. అట్లని కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు, అరే కేసీఆర్ మీద గెలిచినట్లేము అని ఇక మేము ఇది చేస్తాము అది చేస్తామని బాండ్ పేపర్ మీద రాసిచ్చారు. ఎన్ని చెప్పిండ్రు చెల్లె, ఒక్కటా రెండా? ఇగో అక్క చెల్లెల కోసం ఆరు గ్యారంటీల్లో మొదటి హామీ, మేము గెలవంగానే పద్దెనిమిది ఏళ్లు నిండిన చెల్లెకు అక్కకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెల నెలా ఇస్తామన్నారు. నాలుగు నెలల గెలిచి గద్దెనెక్కి నాలుగు నెలల ఇంతమంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు ఈడ. ఎవరికన్నా రెండు వేల ఐదు వందలు పడ్డాయా? పడ్డాయా? పడ్డాయా చెల్లె? పడ్డోళ్ళు ఎవరన్నా ఉంటే కాంగ్రెస్ కోటేయింది, పడనోళ్ళంతా కారు గుర్తు కోటేయింది తప్ప, అంతే కదా. కరెంటు పోయింది, అది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు. రాత్రిపూట కరెంట్ ఉంటేనే లేదు చక్కగా బాయిల కాడ. ఈ రకంగా రైతుల మోటార్లు కాలుతున్నాయి. కొత్తగా బోరు బండ్లు తెచ్చుకొని అప్పుల పాలవుతున్నారు బోరు పొక్కలేసి రైతులకు. బాయిల మీద క్రేన్లు పెట్టి అప్పులు తెచ్చి పూడికలు తీయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఆ కాంగ్రెస్ కాల్పునమంటారు చూడు వెనకట్టి, కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది. కేసీఆర్ ఉండగా ఎప్పుడన్నా కరువు పడ్డాది? మంచినీళ్ళ బాధ లేదు, సాగునీళ్ళకు బాధ లేదు. ఆ కాల్పునం అన్నట్టు కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, లోకం మీద కరువు పడ్డది తెలంగాణ.
ఇగో ఇది ఇలా కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి. మా అక్కజల్లెలు బీడీలు చేస్తారు శంకరంపేట, అవ్వ తాతలు కనబడుతున్నారు. ఏమన్నారు కాంగ్రెస్ వాళ్ళు? మేం గెలిస్తే డిసెంబర్ నెలల నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు. వచ్చిందా అక్క? అవ్వా నాలుగు వేలు పడ్డాయి అవ్వా? రెండే కదా మన కేసీఆర్ ఇచ్చిన రెండే. వెనకట కేసీఆర్ మాకిచ్చిండు రెండు వందల పెన్షన్ రెండు వేలు చేస్తా అన్నాడు. చేసిండా లేదా కేసీఆర్? కాంగ్రెస్ వాడు నాలుగు వేలు ఇస్తా అన్నాడు, నమ్మబలికిండు, అవ్వాతాతలను మురిపించిండు. నమ్మి ఓట్లేస్తే నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ. డిసెంబర్లోనే నాలుగు వేలు ఇస్తా అన్నాడు. ఇప్పుడు నాలుగు నెలలు కదా, డిసెంబర్ బై జనవరి, ఫిబ్రవరి, మార్చు, ఏప్రిల్ అంటే ఒక్కొక్క అవ్వకు తాతకు ఒక్కొక్క చెల్లెకు కాంగ్రెస్ పార్టీ నాలుగు రెండ్ల ఎనిమిది వేల రూపాయలు బాకీ పడ్డది. పడ్డదా పర్లేదా? లెక్క ప్రకారం ఎనిమిది వేలు ఇవ్వాలా వద్దా? ఇచ్చిన మాట ప్రకారంగా నాలుగు రెండ్ల ఎనిమిది వేల రూపాయలు ప్రతి అక్కకు చెల్లెకు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. కాంగ్రెస్ నాయకులారా, మా అవ్వ తాతలకు, మా బీడీ కార్మికులకు, మా నేత గీత కార్మికులకు ఎనిమిది వేలు ఇచ్చినాకనే బిడ్డ నువ్వు ఓటు అడగాలి కాంగ్రెస్ వాడు. ఎనిమిది వేలు బాకీ పడ్డావు, గా ఎనిమిది వేలు ఇచ్చినాకనే కాంగ్రెస్ వాడు ఓటు అడగాలి. అవునా కాదా? మోసం కాదా? ఇంకా బాధ ఏంటంటే మధ్యలో జనవరి నెలల ఒక నెల ఆయన పెన్షన్ ఎగ్గొట్టిండు, ఆ ఇచ్చే రెండు వేలు ఎగ్గొట్టిండు నడిమిట్లో ఒకటి. పోలే చెల్లె, నడిమిట్లో జనవరిలో పెన్షన్ వల్ల ఏర్పడతా మీకు? ఒక నెల ఆయన లేపిండు. ఇది ఎట్లున్నదంటే వెనకటికటి ఎవడో అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. నాలుగు వేలు ఇస్తాడని ఆశపడితే ఇంకా రెండు వేలు కూడా ఎగ్గొట్టిండు జనవరిలో. మరి ఇంకా కాంగ్రెస్ పార్టీ కోటేద్దామా? ఇప్పుడు నేను అసెంబ్లీలో నేను కొట్లాడద్దా మీకోసం? నేను మొన్న మాట్లాడిన అసెంబ్లీలో మంచిగానే మాట్లాడిందా? కొట్లాడిందా లేదా? రేపు కొట్లాడాలా వద్దా? రేపు రేవంత్ రెడ్డి పట్టుకొని నేను బల్ల గుద్ది అసెంబ్లీలో మా అవ్వ తాతలకు నాలుగు వేలు ఇస్తాను మోసం చేసినావు, మా రైతులకు రెండు లక్షలు మాఫీ చేస్తాను మోసం చేసినావు, పదిహేను వేల రైతు బంధు ఇస్తాను మోసం చేసినావు, తులం బంగారం ఇస్తాను మోసం చేసినావు. పెళ్లికి అనలే తులం బంగారం, తులం బంగారం ఇస్తామని మోసం చేసినావు, రైతులకు కౌలు రైతులకు ఇస్తాను మోసం చేసినావు. బిడ్డ రేవంత్ రెడ్డి ఖబర్దారని నేను గట్టి కొట్టాలన్నా వద్దా? మరి కొట్లాడాలంటే మీరు నాకు బలం ఇవ్వాలి. మీరు ఇయ్యలేదనుకో ఏమంటారు రేవంత్ రెడ్డి? ఏ ఏందే హరీష్ రావు నువ్వు బాగా మాట్లాడుతున్నావు, నేను నాలుగు వేల పింఛ ఆడపిల్లల పెళ్లిలకు తులం బంగారం ఎగ్గొట్టినా, వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ ఎగబెట్టినా, నేను ఆడపిల్లలకు బిడ్డ కాన్పుపోతే కేసీఆర్ కిట్టు బంద్ చేసినా, రెండు వేల ఐదు వందల రూపాయలు అక్కచెల్లెలకి ఇస్తే కొట్టినా, ఆడపిల్లలు కాలేజీలకు పోతామంటే స్కూటీ కొనిస్తా అని చెప్పి ఓట్లు వేయించుకొని ఆడపిల్లలకు మోసం చేసినా, ఇన్ని చేసినా నాకే ఓట్లు వేసిండు, నువ్వేం మాట్లాడతావే హరీష్ రావు కూర్చో అంటాడు. అనడా? నేనేమనాలే? ఏ రేవంత్ రెడ్డి, నువ్వు మా ఆడపిల్లల ఉసురు జరిగింది నీకు, మా అమ్మ తాతల ఉసురు జరిగింది బిడ్డ, పార్లమెంట్ ఎన్నికల నీకు సురుకు పెట్టిర్రు, ఇప్పటికైనా రెండు వేల ఐదు వందలు ఇవ్వమని నేను కొట్లాడతా. ఆ కొట్లాడే శక్తి మీరు నాకు ఇవ్వాలి. మీరు నాకు శక్తి ఇవ్వకపోతే ఏమంటాడు? నేను అన్ని ఎగబెట్టినా మోసం చేసినా నాకు ఓట్లు వేసి నువ్వేం మాట్లాడతావా అంటాడు. అనడా? మరి మరి ఆయన మెడలు మంచద్దానే? నేను అసెంబ్లీలో బల్ల గుట్టి మీకోసం కొట్లాడద్దా? కొట్లాడాలంటే మీరు కారు గుర్తు కోటేసి మన వెంకట్రామరెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఏమంటాడు? ఇప్పుడు నాలుగు నెలల కోసం వచ్చిండు, మళ్ళా తప్పిపోయి కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే ఐదేళ్లు కోసపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఐదేళ్లు మన చేతులు దొరకరు, ఇక మళ్ళా వాళ్ళు దొరుకుతారా? ఐదేళ్ల దాకా దొరకడు కాంగ్రెస్ వాడు. ఇది మంచి మోక, మరి సురుకు పెట్టాలి, కర్రు కాల్చి వాత పెట్టాలి. నాలుగు వేల పింఛన్ దాన్ని మోసం చేసిన మనం బుద్ధి చెప్పద్దా? మా అవ్వలు మంచిగా తలకాయలు ఊపుతురు. ఒక్కటే ముచ్చట చెప్తున్నా, నాలుగు వేల పింఛన్ పడ్డోళ్ళు శంకరంపేటలో కాంగ్రెస్ అనుకోటే, పడని వాళ్ళంతా కారు గుర్తు కోటేయాలి. గంతే కదా, గంతనే కదా. జర జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఏం చేసింది? ఒక్క కన్నా ఒక్క మంచి పని. గ్రామాల్లో చర్చ పెట్టండి. మళ్ళీ మనకు ఈ హామీలు అమలు కావాలంటే, రేపు మన భవిష్యత్తు బాగుండాలంటే మన వెంకట్రామరెడ్డి గారు కారు గుర్తు గెలవాలి. నడిమిట్ల బీజేపీ మోపోయిందిగా, వాడు కూడా తిరుగుతుండు ఊర్లో పొన్న. ఏమైనా చేసిండా చెల్లెవాళ్ళు? చేసిండు. బీజేపీ వాడు వచ్చినాక మూడు వందల యాభై సిలిండర్ వెయ్యి రూపాయలు అయితే చేసిండు. అరవై మూడు రూపాయలకున్న పెట్రోల్ డీజిల్ లీటర్కు వంద రూపాయలు అయితే చేసిండు బీజేపీ వాడు. చేయలేదా? చేసిండు. పేదరికం పెరిగింది, ఆకలి పెరిగింది, నల్ల చట్టాలు తెచ్చి ఏడు వందల మంది రైతులను పొట్టన పెట్టుకున్నాడు. నిరుద్యోగం పెరిగింది, దేశంలో ఆకలి పెరిగింది, పేదరికం పెరిగింది. ఇది తప్ప బీజేపీ చేసింది ఏమైనా ఉన్నదా? ఏమన్నా మాట్లాడితే రామునికి గుడి కట్టామంటారు. మన కేసీఆర్ కట్టలేదా లక్ష్మీ నరసింహస్వామికి? యాదాద్రి గుడి, యాదగిరి గుట్ట గుడి అంగరంగ వైభవంగా కేసీఆర్ కట్టలేదా? మనం చేయరాదా గుడిని అడ్డం పెట్టుకుని రాజకీయం? వాళ్ళు అక్షింతలు పంపిరు, మాకు ఓటేయమంటారు. మరి మనం కూడా లక్ష్మీ నరసింహస్వామి గుడి కట్టినాం యాదాద్రి, మనం కూడా ఇంటికో లడ్డు పంపరాకపోనా? మనకి లడ్డు పంపి మాకు ఓటేయమని మాకు మనకు అడగరాకపోనా? దేవుడు అందరి వాడు.
లక్ష్మీనరసింహస్వామి దగ్గరికి కాంగ్రెస్ వాడు పోయి మొక్కినా, బీఆర్ఎస్ వాడు మొక్కినా, బీజేపీ వాడు మొక్కినా దేవుడు అందరికీ వరం ఇస్తాడు. దేవుడు ఒక పార్టీలకి ఇటు ఉంటాడా? అన్ని పార్టీలకు సమానం, అందరికీ సమానం. కానీ బీజేపీ వాళ్ళు దేవుణ్ణి అడ్డం పెట్టుకొని కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆలోచన చేయండి, మనకు మంచి చేసే వాళ్ళు ఎవరు, మనకు సాయం చేసిన వాళ్ళు ఎవరు, మనకు అన్నం పెట్టిన వాళ్ళు ఎవరు, సున్నం పెట్టినోడు ఎవడో ఒక్కసారి ఆలోచన చేయాలి. అన్నం పెట్టింది కేసీఆర్ అయితే రైతన్నలకు సున్నం పెట్టింది కాంగ్రెస్ పార్టీ, మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. నేను మొన్న ఎక్కడో అడిగినా, బాగా మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు, దమ్ముంటే చర్చకు రండి, మీ ఆరు గ్యారంటీల మీద అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టుడు, లీకులు ఇచ్చుడు, అన్ని జూటా మాటలు ప్రచారం చేసుడు, టీవీలల్లో పేపర్లల్లో అన్ని అబద్ధాలు చెప్పుడు. అరే కేసీఆర్ ఉండగా ఆయన ఏం దండాడిండో ఏం చేసిండో ఇచ్చిన ప్రతి పని చేసిండు. అరే ఇంటింటికి నల్లబెట్టి మంచినీళ్ళ గోస దించింది కేసీఆర్ కాదా చెల్లె? నువ్వు చెప్పు. బిందె పట్టుకొని రోడ్డు మీదకి పోకుండా మీకు మంచినీళ్ళు ఇచ్చింది కారు గుర్తులా కాదా? లేకుండా చేసిండా లేదా ఎండాకాలంలో? మంచినీళ్ళు ఇచ్చింది కేసీఆర్. కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు ఇచ్చింది కేసీఆర్. నీ పింఛన్ రెండు వేలు చేసింది కేసీఆర్. నీ బిడ్డ కాన్పు పోతే రూపాయి ఖర్చు లేకుండా కాన్పు చేసి కేసీఆర్ కిట్టించి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లలు శంకరంపేట దించింది కేసీఆర్. రైతు బంధు కింద ఎకరానికి పదివేలు ఇచ్చింది కేసీఆర్. అదృష్టం బాగలేక రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు రైతు బీమా ఇచ్చింది కేసీఆర్. ఇవాళ చెరువులు బాగు చేసింది కేసీఆర్. మీ పిల్లల చదువుల కోసం ఆరు వందల గురుకుల పాఠశాలలు పెట్టింది కేసీఆర్. ఎన్ని పనులు చేసిండు కేసీఆర్. కరోనా కష్టకాలంలో కూడా, కరోనా వచ్చి లాక్డౌన్ తలుపులు పెట్టుకొని జనం ఇళ్లలో కూర్చున్న కాలంలో కూడా టైం మీద రైతు బంధించి నీకు టింకు టింకున నీ ఫోన్లు మోగేటట్టు చేసింది కేసీఆర్. ఇప్పుడు కరోనా లేదు, ఏం లేదు. నాలుగు నెలలైనా ఇంకా పురాగా రైతు బంధు సగం మందికే పడ్డది, ఇంకా కొంతమందికి వాళ్ళే. అరే రైతు బంధు నీ దుక్కి దున్నడానికి ట్రాక్టర్ కిరాయకో, నాట్లేసినందుకో, కలుపు తీసినందుకో, దుక్కి మందుకు రైతు బంధు ఇవ్వాలి. కోతకొచ్చిన వాళ్ళు ఇంకా రైతు బంధు పడలేదు. ఇదేం కాంగ్రెస్? ఇది మోసం కాదా? ఇది రైతుల పట్ల చిన్న చూపు కాదా? కరోనా కాలంలో కేసీఆర్ ఇస్తాడెట్లా, ఈ కాంగ్రెస్ ఇయ్య శాత కాదెట్లా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఆలోచించండి. ఏదో పాపమని నమ్మిండ్రు మీరు, మరి ఆగం అయిపోయినామా లేదా? ఏంటి ఒక్క పని చెప్పుండి నాకు, ఒక్క పని మీరు ప్రజలకు ఇచ్చిన మాట. తులం బంగారం వచ్చిన చెల్లె కదా, అడవిలో పెళ్లికి కేసీఆర్ లచ్చింతుండు, మేము ఇంకా తులం బంగారం కల్పిస్తామన్నారు. లక్ష పోయింది తులం బంగారం, ఆ లక్ష కూడా తెలియదండి. ఆడ చెప్తున్నారు ఇప్పుడు, ఇంతకుముందు నాకు పాపన్నపేటలో చెప్తున్నారు.